అందరికీ నమస్కారం. రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ శాశ్వత సభ్యులందరికీ మనవి. ఎందుకంటే గతం కంటే భిన్నంగా సొసైటీని అభివృద్ధి చేస్తామని ముందుకు రావడం, ఈడిగా గౌడ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులందరూ బలపరుస్తున్న అభ్యర్థి మేకల వేణుగోపాల్ గౌడ్, మీ యొక్క పవిత్రమైన ఓటు వేసి వేయించి కామధేనువు ఆవు గుర్తుపైన గెలిపిస్తారని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఇరవై సంవత్సరాల నుండి పాలక మండలిలో చేస్తున్నటువంటి అభివృద్ధి కంటే మేము భిన్నంగా చేస్తామని చెప్పేసి ఎన్నికలకు పోవడం జరిగింది. నా తోటి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఎవరికి ఎవరు ఎక్కడికి ఎక్కడ ప్రచార కార్యక్రమంలో దూసుకుపోతున్నారు. ప్రతి ఇంటి దగ్గరికి, ట్యాపర్స్ దగ్గరికి, ఎవరి దగ్గరికి పోయినా కామధేనువు లాంటి ఆవు గుర్తుపైన మా యొక్క పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని విశేషమైన స్పందన వస్తుంటే నిజంగా ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో అభివృద్ధి కోరుకుంటుందని మాకు శుభ సూచికలు కనపడుతున్నాయి. కనుక ప్రతి ఒక్క నా కార్యవర్గ సభ్యులందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సొసైటీ అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో ఎప్పటి నుండో ఒక చిరకాల కోరిక, ఆ కోరిక నెరవేరబోతుందని సభ్యులందరూ చెప్తున్నారు. ఎందుకంటే ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు పైన స్థాపించిన సొసైటీకి ఎక్కడ ఒక హాస్టల్ నిర్మాణం చేసి పది మంది మా తోటి రక్త బాంధవులైన బాల బాలికలకు చదువు చెప్పించాలనే ఆశయంతో ఆనాడు ఫౌండేషన్ వేయడం జరిగింది. సాయిబాబా గారు అయితేనేమి కార్యవర్గ సభ్యులందరూ కూడా మేము ఎంతో దృఢ సంకల్పంతో ఈనాడు పనిచేస్తున్నాం. కనుక శాశ్వత సభ్యులందరూ ఒకసారి ఆలోచన చేసి కామధేనువు ఆవు గుర్తుపైన మీ యొక్క పవిత్రమైన ఓటు వేసి అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తారు. మీ ఆశీస్సులు నాకు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్న మీ వేణుగోపాల్ గౌడ్.